తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీల పరిధిలో ఉన్న ముఖ్య కార్యకర్తల సమావేశం వడ్లమూడి సతీష్ అధ్యక్షతన ఆదివారం ఘనంగా జరిగింది. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీల పరిధిలో ఉన్న ముఖ్య కార్యకర్తల సమావేశం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మండల స్థాయి నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగ సూర్యనారాయణ, ధూళిపూడి వెంకటరమణ, జక్కల ప్రసాద్ బాబు, దున్నా సింహాద్రిమ్మ, ఊడా రాంబాబు, నిమ్మకాయల మూర్తి, ఏరుపల్లి వీరన్న తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, మంచినీళ్ళ వ్యవస్థ కానివ్వండి, ఇది పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన గ్రామం, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి గ్రామం. ఇంతకుముందు మనకి అంటే నీటి ఎత్తడి ఉండేది, కానీ ఈ ఐదు సంవత్సరం గ్రాంట్ నుంచో భీమవరం నుంచో తలకరలోని పేపర్లో వచ్చే పరిస్థితి, దాళవాలోని పేపర్లో వచ్చే పరిస్థితి. ప్రభుత్వానికి ఆదాయం రావాలి, వచ్చినట్టు చేయాలి కాదమ్మా నాను, కానీ ప్రజలు కూడా ఆదాయంలో ముందడుగు వేయాలి. వాళ్ళకి రూపాయికి ఈ సంవత్సరం రూపాయి మనకు ఖర్చు అవుతుంది అనుకోండి, నెక్స్ట్ సంవత్సరం వచ్చినప్పుడు ప్రభుత్వం దగ్గర కూడా కొన్ని లెక్కలు ఉంటాయి. మనకి రేట్లు నిత్యావసర వస్తువుల రేట్లు ఇంకోటో ఇంకోటో ఇలా పెరుగుతాయండి. వందల యాభై అమ్ముతుంది, రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ.
ఏమైనా సరే పార్టీకి ఎన్ని రకాలు ఉన్నా సరే ఒక పది మంది అనుకుంటే పది మంది, ఇరవై మంది అనుకుంటే ఇరవై మంది కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుచేత ఈ వ్యవస్థ పెట్టవలసి వచ్చిందంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన ప్రీతం నేత దాట్ల సుబ్బరాజు గారు ముఖ్యమంత్రిగా, నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి గత ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవరూ చేయలేదు. చేసిన అభివృద్ధి మనం చెప్పుకోలేకపోయాం. రోడ్లు వేసాం, కావాల్సిన వసతులన్నీ కల్పించాం, రాష్ట్రం అప్పుల్లో ఉంది. అయినా సరే ఇంత రకాల అభివృద్ధి చేసినా కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఆయన ఏం చేశాడు? ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు. ఒక్క ఛాన్స్ కనబడ్డోళ్ళకల్లా ముద్దులు పెట్టేశాడు. మీరు అందరూ కరిగిపోయారు. ఒక అవకాశం ఇచ్చేద్దాం పోనీ, కుర్రోడు కదా బాగా చేసేస్తాడు, మనకి ఇంకేం లేదు, మన రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోతాడు అనుకున్నాడు. తీసుకుపోయాడు, ఎక్కడికో తీసుకుపోయాడు. రాష్ట్రానికి రాజధాని లేదు. చదువుకున్న పిల్లలు ఎవరికన్నా అంటే ఉద్యోగాలు లేవు. మనకు వరి పండుతుంది, మిగతా ఏరియాలో అంతా గంజాయి పండుతుంది. చదువుకున్న యువత అంతా ఈరోజు మందుకు బానిస అయిపోయి, డ్రగ్స్కి బానిస అయిపోయి ఏ విధంగా ప్రవర్తించారంటే ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు రాష్ట్రంలో.